అందరికీ నమస్తే. జియాలజీ చదువుకోవాలి, జియాలజీ నేర్చుకోవాలి. వాళ్ళకి మేము ఎప్పుడు డైక్ అంటే చూడలేదు, బ్లాక్ గ్రానైట్ చూడలేదు, నల్లరాయి చూడలేదు, కాకిరాయి చూడలేదు, కాకి మహారాయి చూడలేదు. ఇది వస్తే వద్దురా బాబు, అసలు చుక్క నీళ్ళు రాదు అని హైడ్రోజియాలజికల్ కండిషన్స్ గురించి సామాన్య రైతులు వాపోతుంటారు. అయితే ఈ డైక్ల మీద, గ్రనైట్ రాక్ల మీద, ఇగ్నియస్, ఇవి కూడా ఇగ్నియస్ రాకే, కాకపోతే బేసిక్ ఇగ్నియస్ రాక్ అంటారు. ఎందుకంటే బేసిక్ అంటే నల్లది, అంటే కొంచెం డార్క్ కలర్ ఉన్న మినరల్స్ అనేవి దీంట్లో కంపోజ్ అయ్యి ఉంటాయి కాబట్టి దీనికి నల్లరాయి నల్ల కలర్ వస్తుంది. ఒకవేళ గ్రనైట్ అనుకోండి, ఇది గ్రనైట్ చిప్పు, ఇదేమో ఈ డైక్ చిప్పు. డైక్ అంటే బ్లాక్ గ్రనైట్. దీంట్లో నల్ల కలర్ కలిగి ఉన్న మినరల్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పైరాక్సిన్ గ్రూప్ సంబంధించిన మినరల్ ఒక ఆగైట్ అని ఉంటుంది, అది 50% కంటే ఎక్కువ ఉంటుంది. కాల్షియం ప్లేజోకేస్ ఫెల్స్పార్స్ ఉంటాయి దీంట్లో, బయోటైట్ ఉంటుంది. అయితే దీంట్లో ఈ గ్రనైట్, ఇది రైట్ హ్యాండ్ చేతిలో ఉన్నది, ఈ గ్రనైట్ అనేది ఇగ్నియస్ రాక్ కాకపోతే యాసిడ్ ఇగ్నియస్ రాక్ అంటాం. ఈ యాసిడ్ ఇగ్నియస్ రాక్ అంటే దీని తెల్ల ఉంది కదా, ఎందుకు తెల్ల ఉంటుంది అంటే దీంట్లో సిలికా, అల్యూమినియం, పొటాషియం అనే మినరల్స్ ఉంటాయి. యాసిడ్ మ్యాగ్మా నుంచి ఇది ఫామ్ అవుతుంది కాబట్టి, సాలిడిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి దీనికి కలర్ తెల్లగా వస్తుంది. ఇదే బేసిక్ మ్యాగ్మా నుండి ఇట్లా సాలిడిఫికేషన్ అవుతుంది కాబట్టి ఇది నల్లగా ఉంటుంది. వీటి డిఫరెన్స్ అనేది మనకు తెలిసినప్పుడు ఈ జియోఫిజికల్ మెథడ్స్ ఉపయోగిస్తే అనుభవం ఉన్న జియాలజిస్టు అది తెల్లరాయి ఉండొచ్చా, నల్లరాయి ఉండొచ్చా, దాంట్లో ఏదై ఉండొచ్చు, ఏ విధమైన మార్పులు లోనై చెంది ఉంటుంది, వెదరింగ్ జరిగిందా. ఇప్పుడు ఫ్రాక్చర్స్ అంటాం కదా, ఈ గీతలు ఉన్నాయి కదా, పైన ఒక రాక్ మెటీరియల్ ఉంది, ఇక్కడ కింద ఉంది, ఈ పగులు ఉన్నాయి కదా, ఈ పగులనే మనం ఫ్రాక్చర్స్ అంటాం. జాయింట్స్ అంటేనేమో దాంట్లో ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా విడిపోయి విడిపోయి వీటిని జాయింట్స్ అంటాం. ఇవి భూమి లోపల ఉంటుంది, దీనిపైన మట్టి కవర్ చేసి ఉంటుంది కాబట్టి ఆ మట్టి ఎరోడ్ అయినప్పుడు ఇవి మాత్రం ఎక్స్పోజ్ అవుతాయి. వీటిని మనం హిల్ అంటాం. దీన్ని ఇది అవుట్ క్రాప్ అనము. ఎక్కడైతే మట్టి చేత కవర్ చేయబడి ఉన్న రాయినేమో అవుట్ క్రాప్ అంటాం, భూమి మీద ఉన్నప్పుడు, నేల మీద ఉన్న సమాంతరమైన నేల మీద ఉన్నప్పుడు ఇదైతే హిల్ అంటాము. ఈ డైక్ అనేది కంట్రీ ఇటు సైడు తెల్లరాయి అంటే గ్రనైట్ ఉంటుంది, అటు సైడ్ గ్రనైట్ ఉంటుంది, మధ్యలో చొచ్చుకొని వచ్చి ఉంటుంది. అంటే ఇద్దరు అమ్మాయిల మధ్యలో ఒక అబ్బాయి వచ్చి నిలబడ్డట్టు అనమాట. ఇప్పుడు ఇది సాలిడిఫికేషన్ ప్రాసెస్ జరిగేటప్పుడు వల్కానిక్ ఎరప్షన్ జరిగిన తర్వాత భూమి లోపల, భూమి ఉపరితలం మీద కూడా సాలిడిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. అయితే ఈ డైక్ ఉన్న దగ్గర ఎక్కువ నీళ్లు రావంటారు, కానీ వస్తాయి. డైక్ పై భాగంలో ఎక్కువ నీళ్లు వస్తాయి అని అంటారు. ఎందుకంటే ఇది వాటర్ని ఆపే గుణం కలిగి ఉంటుంది. అంటే భూమి లోపల చొచ్చుకొని ఉంటుంది కాబట్టి వాన నీటి వచ్చిన భూమి లోపల ఫ్లో ఉంటుంది, ఫ్లో ఆఫ్ మూమెంట్ను ఆపేస్తుంది. ఇది ఒక బారియర్ లాగా, ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. ఏమైనా సీపేజ్ ప్రాబ్లం ఉంటే కింది లోతట్టు ప్రాంతాలకి ఎక్కువగా నీళ్ళు వచ్చే అవకాశం, కానీ తక్కువ లోతులో బావులు తీసే మాత్రం నల్లరాయి ఉన్న దగ్గర ఫుల్ వస్తాయి వాటర్. ఒకవేళ బోర్ వేసినప్పుడు కూడా మనకు సక్సెస్ అయితే మాత్రం తక్కువ లోతులో చాలా వాటర్ వస్తాయి, ఫ్రెష్గా వాటర్ ఉంటుంది. ఇది చాలా కఠినంగా ఉంటుంది. దీన్ని రోడ్ మెటల్గా వాడుతుంటారు రైల్వే పట్టాలెమ్మటి, ఎందుకంటే స్టెబిలిటీగా ఉండడం కోసం. అలాగే పాలిషింగ్ చేసిన తర్వాత డెకరేషన్ వరకు హోటళ్ళలో కూడా నల్లగా అవుపడే రాయి ఉందంటే అది డోలరైట్ అంటాం. దీన్నే బ్లాక్ గ్రనైట్, డోలరైట్ అంటాము. ఇది చాలామంది జియాలజీ మిత్రులు చాలామంది తెలియదు కాబట్టి మీరు ఫీల్డ్ ఒకవేళ చూడాలి అనుకుంటే ఈ స్వర్ణగిరి టెంపుల్ యాదాద్రి జిల్లా ఉంది కదా, అక్కడికి వచ్చి చూసుకోండి. డైక్ అంటే ఏంది? ఇది డిస్కార్డెంట్ బాడీ, కన్కార్డెంట్ బాడీ కాదు. డిస్కార్డెంట్ అంటే అడ్డంగా ఉంటుంది కాబట్టి ఇది డిస్కార్డెంట్ బాడీ అంటారు. నచ్చితే లైక్ చేయండి, డిస్లైక్ చేయండి, నచ్చకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జియాలజీ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నన్ను ఫాలో అవ్వండి. ఇన్స్టాలో సుమన్ జియాలజీ అని కొట్టండి, తెలంగాణ జియాలజీ అని కొడితే మీరు నా వీడియోస్ చూస్తారు. Thank you, thank you so much.